చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో చాలా చాలా రుచిగా క్యాబేజీతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. ఈ రెసిపీకి క్యాబేజీని ఉడికించాల్సిన పని లేదు, వేయించాల్సిన పని లేదు, పచ్చి క్యాబేజీతోనే తయారు చేసుకోవచ్చు. Hello friends, welcome to Andhra Kitchen. మరి క్యాబేజీతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఇందులోకి పావు చెంచా వరకు మెంతులు వేసుకోండి. అలాగే పావు చెంచా ఆవాలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. చాలా సింపుల్ రెసిపీ అండి. అలాగే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. అన్నంలోకి, చపాతీలోకి, పూరీలో కూడా చాలా రుచిగా ఉంటుంది పచ్చి క్యాబేజీతో తయారు చేసుకున్నా కూడా. ఈ విధంగా వీటిని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆవాలు మెంతుల్ని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా చిన్న రోటిలో వేసుకొని దంచేసుకోవాలండి. మెత్తగా పొడిలాగా దంచేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఈ పొడిలోకి మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలను కూడా ఈ ఆవా మెంతి పిండిలో వేసుకొని దంచుకోవాలి. మీరు కావాలంటే ముక్కలుగా కట్ చేసుకోవాలి అనుకుంటే ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా దంచేసుకోవచ్చు అండి. దంచేసుకున్న ఈ పొడిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు పచ్చడి అనేది తయారు చేసుకుంటున్నామండి. అందుకోసం ఇక్కడ నేను సగం క్యాబేజీ తీసుకున్నాను. అయితే ఈ పచ్చడి కోసం మనం క్యాబేజీని వేయించుకోవాల్సిన పని లేదు, అలాగే ఉడికించుకోవాల్సిన పని కూడా లేదండి. ఇప్పుడు ఇలా తీసుకున్న క్యాబేజీని తురుముకోవాలి. ముక్కలుగా చేయటం కన్నా తురుముకుంటేనే ఈ పచ్చడి అనేది రుచిగా ఉంటుందండి. ఇక్కడ మనం ఇన్స్టెంట్గా పచ్చడి అనేది తయారు చేసుకుంటున్నాం కదండి, అప్పటికప్పుడు పచ్చడి తయారు చేసుకుంటున్నాము. అలాగే మనం క్యాబేజీని తురుముకుంటున్నాము. తురమటం ద్వారా మనకి వాటర్ అనేది వస్తుందండి క్యాబేజీలో. ఈ వాటర్ని తీసేసుకోవటానికి ఇక్కడ ఇక్కడ నేను ఒక చిన్న చిట్కా చూపిస్తున్నాను. అందుకోసం చక్రాల గిద్దలు తీసుకొని ఈ గిద్దల్లోకి తురుముకున్న క్యాబేజీ మొత్తాన్ని కూర్చేసుకోండి. కూర్చుకున్న తర్వాత గట్టిగా నొక్కేసినట్లయితే మనకి ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా కాదు అనుకుంటే మీరు మూట కట్టేసేస్తే ఒక క్లాత్లో వేసుకొని గట్టిగా మూట కట్టినట్లయితే వాటర్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇలా గట్టిగా నొక్కుకున్నట్లయితే మనకి చూస్తున్నారు కదా, ఇలా నీళ్ళు అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి కొంచెం సేపు. చూడండి, ఇలా వస్తుందన్నమాట. క్యాబేజీ అనేది పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోవాలి తాలింపు కోసం అండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోండి.
ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకున్నట్లయితే కమ్మటి వాసనతో రుచిగా ఉంటుంది. ఇంగువ వేయటం ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని పక్కన పెట్టేసుకుందాము. మీరు తాలింపుని పచ్చళ్ళలో వేసుకునేటప్పుడు కావాలంటే కొంచెం వేడి చేసుకొని అయినా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి క్యాబేజీలో వాటర్ మొత్తం వెళ్ళిపోయిందండి. ఇప్పుడు ఈ క్యాబేజీ తురుముని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ క్యాబేజీ తురుములోకి అర చెంచా వరకు కారం వేసుకోండి. కారంతో పాటు ఒక అర చెంచా ధనియాల పొడి వేసుకోండి. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత నిమ్మరసం కూడా వేసుకోవాలండి. నిమ్మరసం అస్సలు మిస్ కాకూడదు. నిమ్మకాయలు వచ్చేసి రెండు పడతాయండి. ఎక్కువ పులుపు ఇష్టపడే వాళ్ళు మూడు నిమ్మకాయలు వేసుకోవచ్చు. మూడు నిమ్మకాయల వరకు రసం తీసుకొని వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను రెండు నిమ్మకాయలని రసం తీసుకొని వేసుకున్నాను. నిమ్మరసం కూడా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనం దంచేసుకున్నాం కదా ఆవాలు, మెంతుల్ని, అలాగే వెల్లుల్లి రెబ్బల్ని ఈ పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలండి. తాలింపు కూడా ఈ తురుముకి పట్టేలాగా బాగా కలుపుకుంటే చాలు. చాలా అంటే చాలా రుచికరమైన ఇన్స్టెంట్ క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ అప్పటికప్పుడు తయారు చేసుకున్న ఈ పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.